ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో అనుకోని అతిథి రాబోతున్నాడు. ఆ వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుందమ్మా. అది ఎలానో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, అనుకున్న కోరిక నెరవేరడం లేదని ఎంతో బాధపడుతూ దిగులు చెందుతూ ఎప్పుడు కూడా నిరాశతో కూడుకున్నటువంటి జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు. ఈ ఒక్కసారైనా మనస్ఫూర్తిగా నన్ను నమ్మి, బాబా నాకు ఈ పని జరగాలి, నాకు ఆ పని జరగాలి, నా పని జరిగితేనే నేను సంతోషంగా ఉంటాను. కనీసం నువ్వు నమ్మినటువంటి నీ ఇష్టదైవాన్ని, నీకు నచ్చినటువంటి నీ భగవంతుని ఎప్పుడైనా సరే నువ్వు నీ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకున్నావు బిడ్డా. అలా చెప్పుకుంటే ఏ భగవంతుడు ఎప్పుడు కూడా కోరికలు తీర్చలేదని ఎక్కడ కూడా లేదు. తప్పకుండా మీరు అనుకున్న అంటే మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే మీరు నెరవేరాలని కోరుకున్నారో మీకు ఎవరూ లేరని ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఎవరైతే బాధకి గురి చేశారో వారందరి ఆటలు ఎలా కట్టించబోతున్నానో ఇప్పుడైనా సరే వినమ్మా. నీ బాబా నీకు ప్రశాంతమైన జీవితాన్ని నీకు ప్రసాదించబోతున్నాడు. అనుకోని వ్యక్తి వల్ల అంటే నీ జీవితంలో ఒక వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుందమ్మా. ఇక నీ జీవితంలో కష్టాలకి బాధలకి అసలు తావే లేదు. ఆ వ్యక్తి నిన్ను జీవితంలో ఎంతగానో ప్రోత్సహిస్తూ నిన్ను ముందుకు నడిపిస్తాడమ్మా. అతనికి ఏ విధమైనటువంటి స్వార్థం కూడా లేదు. కేవలం నీ మంచి మాత్రమే కోరుకునేటటువంటి వ్యక్తి నీ దరికి రాబోతున్నాడమ్మా. ఆ వ్యక్తి రాకతో ఇక నీ జీవితం ఊహకందని విధంగా మారిపోబోతుంది. ఇక నుంచి నీకొచ్చినటువంటి కష్టాలు కన్నీళ్ళు అన్నీ పూర్తిగా తొలగిపోతాయమ్మా. ఇక నువ్వు దేనికి కూడా భయపడాల్సిన లేదు, బాధపడాల్సిన పనే లేదు.
బాబా నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని, ఎందుకు ఇలా నా జీవితం చేశావని నాకు ఎటువంటి అవకాశం రావడం లేదు తండ్రి. అందరూ నన్ను అవహేళనగా చూస్తున్నారు. ఇంట్లో ఖాళీగా కూర్చున్నాను, ఖాళీగా కూర్చుని తింటున్నానని నన్ను హేళన చేస్తున్నారు తండ్రి, నన్ను చులకన చేస్తున్నారని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఊహించిన అతిథి నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడు. ఆ వ్యక్తి నీ జీవితానికి సరిపోయేటటువంటి సూచనలను, సలహాల్ని నీకు అందించి నీ జీవితం అనేది ఉన్నత అంటే ఉన్నత స్థితిలో ఉంచబోతున్నాడు బిడ్డ. నువ్వు అందరితో కలిసిమెలిసి ఉండడం వల్ల నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ నేనేం చెప్తున్నానంటే ఒంటరిగా ఉన్నప్పుడే ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. నీ జీవితంపై అంటే మనకు ఏ విధమైన అవగాహన తప్పకుండా అయినా అంటే ఎలా మన జీవితం బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎందుకు ఇలా ఉంటుంది, దీనికి ఉండడం గల కారణం ఏంటి అని నువ్వు ఏంటి, ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండకూడదు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే అవగాహన నీకు ఒంటరిగా ఉన్నప్పుడే తప్పకుండా కలుగుతుందమ్మా. ఎప్పుడైనా సరే నీ మనసులో బాధ పెట్టుకోవద్దు. అలాగే ఎవరో నిన్ను చూసి అంటే హేళన చేస్తున్నారా, లేదంటే నిన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదని దిగులు చెందుతూ అలా కూర్చో ఉంటే ఇక నీ జీవితంపై అన్ని బాధలన్నీ కూడా కష్టాలు ఖచ్చితంగా కనిపిస్తాయమ్మా. ఎవరో నిన్ను పట్టించుకోవడం లేదని అస్సలు అనుకోవద్దు. చూడమ్మా, ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో, ఎవరైతే నీకు కీడు చేస్తున్నారో వారందరికీ కూడా నీ ఎదుగుదలను అంటే నీ ఎదుగుదలను ఆపు ఆపబోతున్నారమ్మా. ఆపేందుకు చూస్తున్నారు. నువ్వు ఈ పనిలో ఉన్నత స్థానాన్ని పొందుతావని తెలిసి నిన్ను ఎలా అయినా సరే ఆ పనిలోంచి తరిమి కొట్టాలని, ఆ పనిలోంచి నీకు మంచి విజయం రాకూడదనే ఉద్దేశంతో వాళ్ళు ఎన్నోసార్లు నిన్ను కించపరిచే విధంగా, బాధపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు. నువ్వు ఎవరిని చూసి బాధపడాల్సిన అవసరమే లేదు. చూడు బిడ్డా, నీ దగ్గర బలం లేదనో ధనం లేదనో చిన్న చూపు చూస్తున్నారు. వాళ్ళ సత్తా ఏంటో కాలమే నిర్ణయిస్తుంది. అంతవరకు నువ్వు జాగ్రత్తగా ఏ అంటే ఎవరితో కూడా ఏమాత్రం కూడా వైరం పెట్టుకోకుండా నవ్వుతూ మాట్లాడుతూ నువ్వు నటిస్తూ జీవిస్తూ ఉండు. ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే ఎవరు ఎలాంటి వారో తెలియనటువంటి లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి ఒకరు నిన్ను చూసి పొగిడారనో లేదంటే నీ దగ్గరికి వచ్చి ఏదో సహాయం చేస్తున్నారని ఇలా ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా నమ్ముకుంటూ వెళ్ళిపోవద్దు. ఇలా నమ్మడం వల్లే కదా ఈరోజు ఈ విధమైనటువంటి హాని తలపెట్టారు. ఇప్పటికి తెలుసుకున్నావు కదా తల్లి, నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కూడా ఇప్పటికీ చాలా ఉన్నాయని తెలుసుకున్నావు కదా. కాబట్టి ఇకనైనా సరే ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఒంటరిగా బ్రతుకుతున్నానని ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే నీ చుట్టూ ఎప్పుడు కూడా నిన్ను నమ్ముకున్నటువంటి భగవంతుడు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడని తెలుసుకో. అలాగే నీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటారు. ఎవరికైతే నువ్వు నమ్మి నీ యొక్క విషయాలన్నీ చెప్పుకుంటావో వాళ్ళే నిన్ను నట్టేట్లో ముంచి వెళ్ళిపోతారని తెలుసుకో బిడ్డా.
మనుషులు ఎప్పుడు కూడా అంటే నీ చుట్టూ ఉన్నవారు ఎప్పుడు కూడా సహాయం ఉన్నంత వరకు కూడా, లేదంటే వారి అవసరం నీ దగ్గర అంటే అవసరం ఉన్నంత వరకు నీ దగ్గర ఉంటారు, తర్వాత నీ దగ్గరికి రమ్మన్నా రారు. కాబట్టి అలాంటి వారి కోసం నీ సమయాన్నంతా కూడా వృధా చేసుకుని వారి కోసం ఆలోచిస్తూ నువ్వు నీ కాలాన్ని నువ్వు మర్చిపోవద్దమ్మా. నువ్వు చేరుకోవాల్సినటువంటి గమ్యంపై నువ్వు ఎప్పటికప్పుడు దృష్టిని సారిస్తూ ఉండు. అలాగే మంచి మంచి ఆలోచన చేస్తూ ముందుకు వెళుతూ ఉండు. మొత్తం కూడా అంటే నీకున్నటువంటి భారాన్ని నేను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా జాగ్రత్తగా నీకున్న భారాన్ని మోస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు దేని గురించి కూడా ఎటువంటి ఆలోచనలు కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే బిడ్డ, అందరూ కూడా నీ యొక్క వ్యక్తిగత రహస్యాలు తెలుసుకునేందుకే నిన్ను మంచి చేసుకుంటున్నారమ్మా. అంటే నీకున్నటువంటి రహస్యాలేంటి, నీకున్నటువంటి బలమేంటి, బలహీనత ఏంటి అని తెలుసుకోవడానికి నిన్ను ఎక్కువగా వారి వైపు అట్రాక్ట్ చేస్తున్నారు. నీ యొక్క అంటే వారు మంచివారు, నా మంచి కోరుకుంటున్నారని నీకు తెలియక నీ యొక్క విషయాలన్నీ కూడా వారితో పంచుకుంటున్నావు. వారు ఆ విషయాలన్నీ కూడా మనసులోనే ఉంచుకొని ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు వీరిని కిందకి లాగేద్దామా, తొక్కేద్దామని ఆ యొక్క విషయాలన్నింటినీ కూడా అడ్డం పెట్టుకుని నిన్ను వెనక్కి లాగాలని, కృంగ తీసేయాలని చూస్తారు బిడ్డ. కాబట్టి నువ్వు ఎలాంటి అంటే ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవాలి. నీ మంచిని కోరుకునే వారెవరో, ముంచేవారెవరో నువ్వు అందరినీ కూడా తెలుసుకోవాలమ్మా. అప్పుడే నీ జీవితం ఆనందమయం అవుతుంది. కష్టాలు ఎప్పుడు కూడా ఊరికినే రావు బిడ్డ. ఎవరు ఎలాంటి వారో తెలియజేయడానికి వస్తాయి. ఆ తెలియచేయడానికి వచ్చినప్పుడు నువ్వు తప్పకుండా గుణపాఠాన్ని నేర్చుకుని తీరాలి. నువ్వు జీవితంలో మళ్ళీ మళ్ళీ ఆ పొరపాటు చేయకుండా చూడాలి. కొంతమంది ఊరికే బిడ్డ నటిస్తారు నీ ముందు, అంటే నిన్ను ప్రోత్సహిస్తున్నట్టుగా, నిన్ను అంటే అందరి నుంచి కూడా రక్షిస్తున్నట్టుగా, నీకు మంచి చేస్తున్నట్టుగా నటిస్తారు. అయ్యో వీరు నా మంచి కోరుకుంటున్నారు కదా, నేను వీరికి నా విషయాలన్నీ కూడా చెప్పుకోవచ్చని నువ్వు చెప్పుకుంటే అది వారి మనసులో ఉంచుకొని నిన్ను ఎక్కడ దెబ్బ తీయాలో, ఎక్కడ దెబ్బ కొట్టాలో నువ్వు చెప్పిన మాటలకి మరికొంచెం మాటలు కలిపి నిన్ను ఇంకొంచెం కృంగదీసేలా చేస్తారు తల్లి. కాబట్టి జాగ్రత్తగా మసలుకో, జాగ్రత్తగా ఉండు తల్లి. ఇలాంటి వారందరినీ కూడా నీ నుంచి తొలగించబోతున్నాను. నీ మంచి కోరే అతిథిని నీ జీవితంలోకి పంపిస్తున్నాను తల్లి. ఆ అతిథి ఎవరో, నీ మంచి కోరుకునే వ్యక్తి ఎవరో నువ్వు తెలుసుకుని మసులుకొని జాగ్రత్తగా సంతోషంగా జీవించు బిడ్డ. ఉన్నతంగా విజయాన్ని సాధించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.